మల్లేష్ మందు కొడుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అయితే మైసమ్మ ఎక్కడా కనిపించదు, ముంబై వెళ్ళిపోయానని చెప్తుంది. ఈలోపు వసుంధర ఫోన్ చేసి నువ్వేం చేస్తున్నావు అంటే, ఖచ్చితంగా మల్లిని గౌతమే కిడ్నాప్ చేశాడు, వాడు నీ భార్య మైసమ్మ కన్నా డేంజరు, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి అసలు అక్కడ పరిస్థితి ఏంటో తెలుసుకుని నాకు చెప్పు, నేను దాన్ని బట్టి చెప్తానని చెప్పేసి వసుంధర మల్లేష్కి చెప్తుంది. అయితే ఇక వసుంధర ఏమనుకుంటుందంటే, ఖచ్చితంగా ఇది గౌతమ్ గడి పని, లేకపోతే మేము కూడా చేయలేని పని మళ్ళీ ఇంకెవరి మీద ఎవ్- మళ్ళీ అంటే ఎవరికి ఇంక కక్ష లేదు అంటుంది. ఈలోపు మళ్ళీ కూర్చుని ఉంటే గౌతమ్ భోజనం తీసుకు తీసుకొచ్చి పెడుతూ ఉంటాడు. అయితే తలుపు తీస్తుందని చెప్పి మళ్ళీ తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే గౌతమ్ పూర్తిగా తనకు అడ్డు చెప్పి, నీకు అసలు మెంటలా, భర్త పక్కనుంటే అక్క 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 అంటావేంటి అంటే, నేను నా అక్కని చూడాలి, నన్ను ఇక్కడ బంధించకండి అంటే, నేను నీ కోసం ఎన్నో రాత్రులు కూర్చుని ఏడ్చాను, నువ్వు కనీసం నా బాధైనా పట్టించుకున్నావా అని చెప్పేసి మళ్ళీని తీసుకొచ్చి కూర్చోబెట్టి భోంచేయమంటే భోంచేయనంటుంది. కానీ ఇంక బలవంతంగా కుక్కేస్తాడనమాట. నువ్వు గనక తినకపోతే నా మీద ఒట్టే అన్నట్టుగా అలా అలా మాట్లాడేసి భోజనం పెడతాడు, ఎట్లా కొట్లా పెడతాడు. పెట్టి ఇంక నువ్వు బయటికి వెళ్ళడానికి వీల్లేదు అంటాడు. ఈలోపు వసుంధరకు మల్లేష్ ఫోన్ ఫోన్ చేసి అంటాడు, మేడం ఇంట్లో ఎవ్వరూ లేరు, నా ఆడబిడ్డ లేదు, మైసమ్మ లేదు, పనిది లేదు, గౌతము లేదు, ఎవ్వరూ లేరు, తాళం వేసేసింది అంటే, అప్పుడు వసుంధర ఏమంటుందంటే, ఇది ఖచ్చితంగా గౌతమ్ పని, మళ్ళీని గౌతమ్ని కిడ్నాప్ చేశాడని చెప్పి తర్వాత ఏమనుకుంటుందంటే, మళ్ళీ బిడ్డ నా మాలిని బిడ్డగా పెర పెరగడం నాకు ఇష్టం లేదు కాబట్టి దాన్ని కిడ్నాప్ చేయించి పైలోకాలకు పంపించేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు అదే బ్రతికిపోయింది, ఇక దాని పీడ వదిలిపోయినట్టే, దాన్ని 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 చూసుకుంటే సరిపోతుంది, నేను ఏదైనా ఒక అనాథ బిడ్డను తీసుకొచ్చి మాలినికి అప్పచెప్తానని అనుకుంటుంది. కానీ మాలిని మాత్రం మళ్ళీ చేసిన మంచిని తలుచుకుని వెక్కి వెక్కి బాధపడుతూ ఉంటుందన్నమాట. అంటే మళ్ళీ చాలా త్యాగాలు చేసింది, అరవింద్ని త్యాగం చేసింది, ఆ తర్వాత ఆ తను అరవింద్ చనిపోయాడని చెప్తే ఇంకా తను బయటపడింది, ఇట్లా రకరకాలుగా అనమాట. అయినప్పటికీ కూడా మాలిని విషయంలో మాలిని విషయంలో మళ్ళీ త్యాగాలు చేసింది. ఇక నెలలు రోజులు గడుస్తూ ఉంటాయి. మాల్ మళ్ళీ ఆచూకీ మాలినికి దొరకదు, అరవింద్కి దొరకదు, ఎవ్వరికీ దొరకదు అనమాట. ప్రపంచం దృష్టిలో మళ్ళీ ఎక్కడ కనిపించినట్టే. కానీ మళ్ళీ గౌతమ్ దగ్గర ఉంది. ఇక మళ్ళీ ఆహ్, జ్యూసులు తాగటం అంతా చేసి బాగా నెలలు నిండిపోతూ ఉంటాయన్నమాట మళ్ళీకి. అయితే గౌతమ్ అంటాడు, "నీకు నెలలు నిండిపోయాయి. నువ్వు హ్యాపీగా ఉండాలంటే" ఏ హ్యాపీ? నా వాళ్ళతో నేను కనీసం ఉండట్లేదు అంటే, ఏ కడుపొచ్చిన అమ్మాయైనా భర్తే సర్వస్వం అనుకుంటుంది. నువ్వేంటి అలా ఉన్నావు అంటే ఇంకేం మాట్లాడదనమాట మళ్ళీ. ఈలోపు మళ్ళీ ఆహ్, మళ్ళీ అత్తగారు అంటే కౌసల్య ఫోన్ చేసి, ఒరేయ్ నెలలు గ నెలలు గడిచిపోతున్నాయి. ఎక్కడ మళ్ళీ ఆచూకీ తెలియటం లేదు అంటే, అప్పుడు గౌతమ్ వాళ్ళ అమ్మతో మళ్ళీ నా దగ్గరే ఉంది అనంగానే షాక్ అయిపోతుందన్నమాట మళ్ళీ. అంటే మళ్ళీ గౌతమ్ దగ్గర ఉన్నట్టు తెలిసింది ఒకే ఒక్క వ్యక్తికి, అది మైసమ్మకి. కనీసం తన తల్లికి కూడా చెప్పలేదు.